అన్న Hi అన్న.
Hi అన్న.
అన్న మన స్టోర్ నేమ్ లొకేషన్ చెప్పండి అన్న.
అన్న మన స్టోర్ నేమ్ వచ్చేసి FURNITURE LINE. ఇది Attapur pillar number two ten దగ్గర ఉంది. మనం మెహదీపట్నం నుంచి వస్తుంటే రైట్ సైడ్లో ఉంటుంది, ఆరంగఢ్ నుంచి వస్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అన్న.
అన్న మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉందా అన్న?
అన్న మన దగ్గర ఇప్పుడు ఓన్లీ హైదరాబాద్లో ఒక అప్ టు థర్టీ కిలోమీటర్ వరకు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఇస్తున్నాను.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మినిమం థర్టీ ఫైవ్ థౌసండ్ పైన పర్చేజ్ చేస్తే అది ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందన్న.
ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరన్నా ఆర్డర్ చేసుకోవాలంటే వాళ్ళకి ఎట్లా అన్న ట్రాన్స్పోర్ట్?
అది షేరింగ్లో అవుతుందన్న. మనకి ఎట్లాంటి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పరిచయం ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు అక్కడ వెళ్తే ఆ రూట్లో ఉంటే తీసుకుని వెళ్తారు.
ఓకే.
అది ఏమున్నా ఫిఫ్టీ పర్సెంట్లో చేసిస్తాం.
ఓకే అన్న. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మన దగ్గర.
వీడియో కాల్ కూడా ఉందన్న.
ఓకే. ఇప్పుడు ఈ వీడియోలో మన కస్టమర్స్కి మెయిన్ ఆఫర్ ఏముంటుంది అన్న?
ఇప్పుడు ఏంటంటే దసరా వస్తుంది కదన్న, దసరా ఫెస్టివల్కి సంబంధించింది ఇది.
అవును.
ఓన్లీ ఆఫర్ వచ్చి టెన్ డేస్ వరకే ఉంటుందన్న, వీడియో అప్లోడ్ అయిన నుంచి.
ఓకే అన్న. ఫస్ట్ టైం చూపిస్తున్నారన్న?
అన్న ఫస్ట్ వచ్చేసి ఎల్ షేప్ సోఫా. ఇది కొంచెం ఇంపోర్టెడ్ మోడల్ అన్న.
ఓకే.
చూడండి, ఇది ఎక్కడ చూసినా మొత్తం నీట్ ఫినిషింగ్ ఉంటుంది. దీంట్లో సిట్టింగ్లో వచ్చేసి పాకెట్ స్ప్రింగ్ ఉంటుంది. మెయిన్గా పాకెట్ స్ప్రింగ్ పైన సాఫ్ట్ ఫోమ్ టోటలీ.
ఓకే.
బ్యాక్లో కూడా మనకు సాఫ్ట్ ఫోమ్ ఉంటుంది, ఫైబర్ ఉండదు. ఇది అడ్జస్టబుల్ అడ్రస్ట్ ఉంటుంది. ఇక్కడ కంఫర్ట్ అయితే చాలా బాగుంటుంది అన్న. ఇది మోడల్ కూడా ఇంపోర్టెడ్ మోడల్ ఇది. దీనిపైన ఉన్న ఫ్యాబ్రిక్ ఇది వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్. ఇది టోటలీ వాటర్ పడ్డా కూడా అబ్జర్వ్ అవ్వదు మీకు.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయన్న మనకు?
దీంట్లో ఫిఫ్టీ కలర్ ఆప్షన్స్ ఉంటుంది అన్న. దీంట్లో లెగ్స్ చూడండి, మెయిన్గా ఇది హెవీ లెగ్స్ ఉంటుంది మన.
ఓకే. లెగ్స్ కూడా కొద్దిగా యాంటిక్ డిజైన్ ఉన్నాయి అవి.
కొంచెం చూడండి, లెగ్స్ మొత్తం హెవీ లెగ్స్ ఉంటుంది, రెగ్యులర్ లెగ్స్ లాగా లేకుండా ఉంటుంది మొత్తం.
రెగ్యులర్ లెగ్స్ లాగా లేవు ఇవి.
ఇది మీకు ఎల్ షేప్ సోఫా. మినిమం మార్కెట్లో మీకు ఇది వన్ ల్యాక్ ప్లస్ ఉంటుంది అన్న ఈ మోడల్ వచ్చేసి.
ఓకే.
యాక్చువల్లీ నేను టూ త్రీ ఆల్రెడీ కస్టమర్కి ఇచ్చాను, వీడియోలో అప్లోడ్ చేయాలి. ఫస్ట్ టైం చేస్తున్నాం ఈ మోడల్. ఇది మీకు సిక్స్టీ ఫైవ్ థౌజండ్ పడుతుంది అన్న ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత. ఇప్పుడు మనకేంటంటే టెన్ డేస్ ఆఫర్లో ఈ సోఫా మన దగ్గర మినిమం ఫార్టీ థౌజండ్ పైన ఏదైనా సోఫాలు తీసుకుంటే ఒక సేమ్ అదే మ్యాచింగ్లో ఒక సెంటర్ టేబుల్, రెండు పఫీస్ కాంప్లిమెంటరీ ఫ్రీ ఉంటుంది.
సేమ్ ఫ్యాబ్రిక్లో వస్తాయి అవి.
అది కూడా చూపిస్తాను మీకు ఫోటో
ఓకే.
అన్న. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఆఫర్ చెప్పిన సెంటర్ టేబుల్ పఫీస్ ఇలా వస్తుంది. ఒకటి మనకు two and half by two and half yeah two by three centre table, ఇలా ఒక సెంటర్ టేబుల్ రెండు పఫీస్ కాంప్లిమెంటరీ ఫ్రీ వస్తుంది.
సేమ్ ఫ్యాబ్రిక్లో వస్తాయి మనకు.
సేమ్ ఫ్యాబ్రిక్లో చేసిస్తాం
ఓకే. నెక్స్ట్ అన్న?
అన్న. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మన దగ్గర మోస్ట్ సెల్లింగ్ మోడల్ ఇది.
ఓకే.
ఇది వచ్చేసి మనకు షోరూమ్ ఓపెన్ చేసినప్పుడు ఇప్పటిదాకా కంపల్సరీ మనకు మంత్లీలో ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ సోఫాస్ అయితే కంపల్సరీ పోతాయి ఈ మోడల్. ఇది వచ్చేసి దీంట్లో మెయిన్గా పాకెట్ స్ప్రింగ్ పైన హార్డ్ ఫోమ్ ఉంటుంది, టోటల్ హెచ్ఆర్ ఫోమ్ ఇది. ఇది ఫోమ్ వచ్చేసి మనకి ఎయిట్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. బ్యాక్ సైడ్లో వచ్చి రెక్రాన్ ఫైబర్ ఉంటుంది, టోటల్లీ అడ్జస్టబుల్ అడ్రస్ట్ ఉంటుంది.
మనకు ప్రతి సోఫా మీద అయితే వారంటీ ఉంటుంది కదా మన స్టోర్లో?
ఫోమ్ది ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది అన్న. ఏ సోఫా అయినా తీసుకొని మినిమం థర్టీ ఫైవ్ థౌసండ్ పైన తీసుకుంటే.
ఓకే.
ఇదిగోండి ఈ మోడల్లో చూడండి, సైడ్లో డిజైన్ చెస్టర్ డిజైన్ ఉంటుంది. ఇదిగోండి ఇది మనకు market price minimum eighty eighty five thousand ఉంటుందన్న. మనం ఓన్లీ ఫిఫ్టీ టూ థౌజండ్లో సోఫా ఎంబడి ఒక సెంటర్ టేబుల్, రెండు పఫీస్ కాంప్లిమెంటరీ ఫ్రీ ఉంది. ఇది ఆఫర్ వచ్చేసి ఓన్లీ టెన్ డేస్ ఆఫర్ అన్న, అంతే. ఇది
వీడియో అప్లోడ్ అయినప్పటి నుంచి టెన్ డేస్ వరకు అన్న. ఇప్పుడు మనం ఏదైతే ప్రైజెస్ చెప్తున్నామో వీడియోలో ఇవన్నీ ఫిక్స్ ప్రైజెస్ అన్న మనకు?
అన్న ఫిక్స్ ఉంటుందన్న. దీంట్లో బార్గెనింగ్ అనేది ఏముండదు. ఎందుకంటే మనము ఒకసారి ప్రైస్ పెడితే మళ్ళీ ఇక్కడ వచ్చినాక తగ్గించే ఆప్షన్ ఉండదు. అట్లుంటే మనకు ప్రాబ్లం వస్తుంది కాబట్టి.
ఓకే, నెక్స్ట్ అన్న.
అన్న నెక్స్ట్ వచ్చేసి L shape sofa, centre table, రెండు పఫీస్. ఇది మొత్తం టోటలీ సెట్ అనేది ఆఫర్ ప్రైస్లో ఉంటుంది. దీంట్లో మనకు టోటలీ వచ్చేసి మనకు totally high density hard foam ఉంటుంది. మీకు మొత్తం లైన్స్ డిజైన్ ఉంటుంది. పిల్లోస్లో కానీ, సిట్టింగ్లో కానీ, సెంటర్ టేబుల్ కానీ, పఫీస్ కానీ
అన్న ఈ పిల్లోస్ అటాచ్డ్ ఉన్నాయా డిటాచబుల్ అన్న?
ఫిక్స్ ఉన్నాయి.
ఫిక్స్ అన్న ఇవి?
మీకు కావాలంటే లూజ్ కావాలంటే లూజ్ కూడా చేసిస్తాను.
ఓకే,
కార్నర్లో త్రీ పిల్లోస్ వస్తుంది. మొత్తం కార్నర్ బ్యాక్లో డైమండ్ డిజైన్ వస్తుంది. హ్యాండిల్ సైడ్లో కూడా డైమండ్ డిజైన్ వస్తుంది. ఇగోండి, మళ్ళీ హ్యాండిల్ పైన వుడెన్ ఉంటుంది.
ఓకే,
ఇది మొత్తం మీకు టోటల్ వచ్చేసి హెవీ క్వాలిటీ ఉంటుంది మీకు. ఇది మినిమం మీకు మార్కెట్లో సిక్స్టీ ఫైవ్ సెవెంటీ థౌజండ్ ఉంటుంది మొత్తం టోటల్ సెట్. మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో ఫార్టీ నైన్ థౌజండ్లో ఇస్తున్నాం విత్ సెంటర్ టేబుల్, రెండు పఫీస్ అన్న.
ఫార్టీ నైన్ థౌజండ్లో మనకు టోటల్ సెట్ వస్తుంది ఇది.
యాక్చువల్లీ ఇది ఫ్యాబ్రిక్ కూడా మీకు సిక్స్ హండ్రెడ్ పడితే ఎంఆర్పి ఫ్యాబ్రిక్ అన్న. దీంట్లో కూడా మనం కలర్ ఆప్షన్ చేంజ్ చేసుకోవచ్చు.
అన్న మన దగ్గర సైజ్ కస్టమైజేషన్ కూడా ఉంటుందా అన్న?
సైజ్ కస్టమైజ్ ఉంటుంది, మీకు ఏ కస్టమైజ్ అయినా చేసిస్తాం. ఏంటంటే ఒకసారి కన్ఫర్మ్ అయిన తర్వాత ఏమైనా అడ్వాన్స్ ఇస్తే ఇంటికి వచ్చి మెజర్మెంట్ తీసుకొని టోటలీ సెట్ చేసిస్తాం
ఓకే, నెక్స్ట్ అన్న.
అన్న. నెక్స్ట్ వచ్చి ఎల్ షేప్ సోఫాలో ఇది చూడండి, మనకు కొంచెం న్యూ మోడల్ ఇది. పిల్లోస్ కూడా మీకు లూజ్ పిల్లోస్ ఉన్నాయి. పిల్లోస్లో కూడా చూడండి, ఇది కంపెనీ స్ట్రక్చర్ మొత్తం చూడండి, కంపెనీ డిజైన్ ఇది వేరేగా ఉంది కొంచెం.
ఫ్యాబ్రిక్ కొద్దిగా వేరేగా ఉందన్న ఇది.
దీంట్లో సిట్టింగ్లో టోటలీ మీకు హై డెన్సిటీ ఫార్టీ డెన్సిటీ, దీంట్లో స్ప్రింగ్ ఎవ్రీథింగ్ అనేది ఏం లేదు. Totally forty density foam ఉంది మీకు.
okay
L shape sofa with centre table, రెండు పఫీస్. ఇది కూడా మీకు quality foam five years warranty ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా సిక్స్ హండ్రెడ్ పడితే ఎంఆర్పి ఉంటుంది. ఇది ఓన్లీ థర్టీ నైన్ థౌసండ్లో ఇస్తున్నాం మనం.
అన్న దీంట్లోనే ఒకవేళ కస్టమర్ కలర్ ఏమైనా చేంజ్ చేసుకుంటే వాళ్ళకి ఏమైనా ఎక్స్ట్రా అవుతాయన్న ఛార్జెస్?
ఏం ఉండదన్న, మీకు మినిమం థర్టీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో, ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే, ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అన్న.
అలానే నెక్స్ట్ వచ్చేసి షిప్ మోడల్ అనేది మనకి షిప్ మోడల్ వచ్చేసి ఇంపోర్టెడ్ మోడల్ ఇది. త్రీ సీటర్ ప్లస్ లాంజర్ ఇది. ఇది కూడా మన దగ్గర మోస్ట్ సెల్లింగ్ మోడలే.
ఓకే
ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి minimum eighty eighty five thousand ఉంటుంది. మనం ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాం మనం. దీంట్లో కూడా చూడండి బిగ్ హెడ్రెస్ట్ ఉంటుంది, పెద్దది మొత్తం టోటల్లీ మీకు ఇదిగోండి పెద్ద హెడ్రెస్ట్ ఉంటుంది. దీంట్లో కంఫర్ట్ కూడా మీకు చాలా బాగుంటుంది అన్న. మొత్తం నెక్ వరకు సపోర్టింగ్ ఉంటుంది. ఇదిగోండి
అన్న దీంట్లోనే ఒకవేళ లాంజర్ మనకి లెఫ్ట్ కాకుండా రైట్ కావాలంటే కూడా అయిపోతుంది అన్న?
దీంట్లో మనకు ఏ కష్టమైన ఉంది, ఇదే మోడల్ మీకు ఎల్ షేప్ కావాలంటే ఎల్ షేప్ కూడా చేసేస్తాం.
ఓకే, దీని ప్రైస్ ఎంత అయిపోయారన్న?
ఇది మీకు మార్కెట్లో అన్న minimum seventy five eighty eighty five కూడా అమ్ముతారు. మనం ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాం అన్న.
ఓకే, దీంతో పాటు కూడా మనకు centre table two puffies వస్తాయి
centre table రెండు పఫీస్. ఇది ఓన్లీ ఫెస్టివల్ ఆఫర్ అనేది, only ten days వరకే.
only ten days వరకు.
మళ్ళీ దాని తర్వాత ఆఫర్ చేంజ్ అయిపోతుంది.
ఓకే అన్న.
నెక్స్ట్ అన్న?
అన్న నెక్స్ట్ వచ్చేసి ఎల్ షేప్లో బిగ్ షిప్ మోడల్ అంటాం ఇది.
ఓకే
మనకు దీంట్లో టోటల్లీ వచ్చేసి సిట్టింగ్ టోటల్లీ సాఫ్ట్ ఉంటుంది కాబట్టి పాకెట్ స్ప్రింగ్ పైన మనకు సూపర్ సాఫ్ట్ ఫోమ్ ఉంది, బ్యాక్లో వచ్చేసి హార్డ్ ఫోమ్ ఉంది. మీకు ఇన్ కేస్ బ్యాక్లో సాఫ్ట్ కూడా కావాలంటే సాఫ్ట్ ఫోమ్ పెట్టిస్తాను.
ఓకే
ఇది మనకి ఎల్ షేప్ సోఫా. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఎంఆర్పి అన్న. ఇది మొత్తం టోటలీ అడ్జస్టబుల్ అడ్రస్ట్ ఉంటుంది. ఇక కార్నర్లో కూడా ఉంటుంది మీకు అడ్జస్టబుల్ అడ్రస్ట్. ఇవ్వండి, యాక్చువల్లీ ఇది ఫిక్స్ చేస్తాము, మీకు కావాలంటే కార్నర్లో కూడా అడ్జస్టబుల్ అడ్రస్ చేసిస్తాను.
ఓకే ఓకే
Two seater corner single adjustable chair ఉంటుంది, మళ్ళీ ఒక టూ సీటర్ ఉంటుంది. ఇది మీకు మినిమం మార్కెట్లో ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది అన్న. మనం మళ్ళీ ఆఫర్ ఓన్లీ ఆఫర్ ప్రైస్లో ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాము. ఈ సోఫా ఎంబడి కూడా ఒక సెంటర్ టేబుల్, రెండు పఫీస్ సేమ్ ఫ్యాబ్రిక్లో విత్ గ్లాస్ కాంప్లిమెంటరీ ఫ్రీ ఉంటుంది
నా నెక్స్ట్ అన్న?
అన్న. నెక్స్ట్ ఇది డబల్ హెడ్రెస్ట్ అన్న, అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది.
ఓకే
సిట్టింగ్లో టోటలీ హార్డ్ ఫోమ్ ఉంటుంది. చూడండి త్రీ లేయర్స్ ఉంటుంది మనకి డిజైన్. ఇదిగోండి టోటలీ సిట్టింగ్లో ఫార్టీ డెన్సిటీ పైన సాఫ్ట్ ఫోమ్ థర్టీ టూ ఉంటుంది. బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ అడ్జస్టబుల్ హెడ్రెస్ట్. దీంట్లో ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్లో కొన్ని కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఇది దాంట్లోనే వస్తుంది మనకు అదే కలర్. మీకు వేరే కలర్లో వేరే ఫ్యాబ్రిక్లో అంటే ఈ డిజైన్ మాత్రం రాదు, ప్లెయిన్ వస్తుంది.
ఓకే
ఈ డైమండ్ డిజైన్ అనేది కంపెనీ స్టిచ్చింగ్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ తోటి వస్తుంది
ఇది మనకు ఫ్యాబ్రిక్తోనే వస్తుంది ఇది. ఓకే, ఫ్యాబ్రిక్ చేంజ్ అయితే మనకు డిజైన్ కూడా చేంజ్ అయిపోతుంది ఇది.
అంతేనా. ఇంకోటి నెక్స్ట్ ఇక డబల్ హెడ్రెస్ట్లో లెదరైట్లో ఉందన్నది.
ఓకే,
ఇది దీంట్లో టోటలీ సాఫ్ట్ ఉంటుంది చూడండి. ఇదిగోండి కొంచెం లేటెస్ట్ మోడల్ ఉంది.
ఇవి హ్యాండిల్స్ కూడా కొద్దిగా లేటెస్ట్ డిజైన్ ఉన్నాయి అవి.
టోటలీ సాఫ్ట్ ఫోమ్ ఉంటుంది, బ్యాక్లో కూడా టోటలీ రెక్రాన్ ఫైబర్ ఉంది.
ఓకే,
ఇది కూడా మనకు మోస్ట్ సెల్లింగ్ మోడల్ మన దగ్గర. ఇంకొకటి వచ్చేసి ఇది ఎల్ షేప్లో, ఇది ఇంకో న్యూ మోడల్ అన్న. ఇది మనం అసలు ఫిష్ మోడల్ అంటాము. ఇది కూడా మన దగ్గర మోస్ట్ సెల్లింగ్ మోడల్. ఇది ఇది కొంచెం సిట్టింగ్ డౌన్ ఉంటుంది, కొంచెం ఏజ్డ్ వాళ్ళకు మంచి కంఫర్ట్ ఉంటుంది, సిట్టింగ్ డెప్త్ కూడా ఎక్కువ ఉంటుంది.
అవునవును.
ఇది ఓన్లీ చాలా లో హైట్ ఉంటుంది మనకు. సైడ్లో మొత్తం చూడండి, మొత్తం ఇగోండి డిజైన్ ఉంటుంది వుడన్ది. కార్నర్లో టాప్లో కూడా వుడన్ ఉంటుంది.
అక్కడ మనకి ఏమన్నా ఫ్లవర్ వాజెస్ అట్లా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది.
ఇప్పుడు మీకు ఎవరికైనా కస్టమర్ కావాలంటే ఇక్కడ కప్ హోల్డర్ కూడా కావాలంటే పెట్టిస్తాను ఆప్షన్లో.
ఓకే
ఇది కూడా మన దగ్గర మోస్ట్ సెల్లింగ్ మోడల్ అయినా. ఇది కూడా నెక్స్ట్ మన దగ్గర ఎల్ షేప్ మోడల్ వచ్చేసి ఇగోండి సిట్టింగ్లో మీకు జిగ్జాగ్ స్ప్రింగ్ పైన హార్డ్ ఫోమ్ సాఫ్ట్ ఫోమ్ రెండు మిక్సింగ్ ఉంటుంది. ఫోమ్ది five years warranty ఉంటుంది అన్న.
okay
ఇది వచ్చేసి మార్క్ ఇది దీని ఫ్యాబ్రిక్ వచ్చి five hundred rupees worth M R P ఉంటుంది అన్న. ఇగోండి హ్యాండిల్లో కూడా అడ్జస్టబుల్ అడ్రస్ ఉంటుంది, కార్నర్లో కూడా అడ్జస్టబుల్ అడ్రస్ ఉంటుంది. ఇది five hundred rupees worth M R P fabric ఎంబడి ఫోమ్ ఫైవ్ ఇయర్స్ వారంటీ. ఇది ఓన్లీ ఆఫర్ ప్రైస్ వచ్చి థర్టీ టూ థౌసండ్లో ఉంటుందన్న. దీని నెంబర్ సండే టేబుల్ ఆఫీస్ అనేది ఏమి ఉండదు.
Okay
only sofa thirty two థౌసండ్లో foam five years warranty, మీకు ఫ్యాబ్రిక్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ వరకు ఎంఆర్పి ఉంటుంది అన్న.
రైట్.
నెక్స్ట్ అన్న?
అలా నెక్స్ట్ వచ్చేసి three two divider centre table రెండు పఫీస్. ఇది కూడా మనకు బ్యాక్లో అడ్జస్టబుల్ అడ్రస్ట్ ఉంటుంది.
ఓకే.
ఫైవ్ పిల్లోస్ వస్తాయి small. Three two divider centre table రెండు పఫీస్. మీకు ఫోమ్ది ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఎంఆర్పి అన్న. ఇది మొత్తం కాంబో సెట్ మార్కెట్లో minimum seventy five eighty thousand ఉంటుంది. మనం ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్లో మొత్తం సెట్ ఎంబడి ఇస్తున్నాం అన్న.
టోటల్ సెట్ మనకు ఫార్టీ ఫైవ్ థౌజండ్లో వస్తుంది.
ఫార్టీ ఫైవ్ థౌసండ్లో పడుతుంది మనకు. Five hundred rupees worth fabric ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ ఫోమ్ వారంటీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి త్రీ టూ మోడల్. ఇది త్రీ ప్లస్ టూ. ఇది కూడా మనకు క్వాలిటీ ఫార్టీ డెన్సిటీ ఫోమ్ ఉంటుంది, పైన సాఫ్ట్ ఫోమ్, బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఫిక్స్ ఉంటుంది.
ఓకే.
ఇది మీకు మా మార్కెట్లో minimum fifty fifty five thousand ఉంటుంది. మనం ఓన్లీ ఫార్టీ వన్ థౌసండ్లో sofa three plus two sofa, దీని నెంబర్స్ హండ్రెడబుల్ పఫీస్ అనేది ఏమి ఉండదన్న. Only three two sofa only forty one thousand పడుతుంది
Okay, only two seater, three seater. నెక్స్ట్ అన్న?
అన్న. నెక్స్ట్ వచ్చేసి సోఫా కమ్ బెడ్ చూపిస్తున్నా. మన దగ్గర మెయిన్గా ఎక్కువ మార్కెట్ కంటే మన దగ్గర ఎక్కువ మూవ్మెంట్ అయ్యేది సోఫా కమ్ బెడ్. ఎందుకంటే మన దగ్గర మొత్తం టోటల్గా ఇగోండి ప్లైవుడ్ ఉంటుంది సిట్టింగ్లో, టోటల్లీ సిట్టింగ్లో ప్లైవుడ్ ఉంటుంది.
ఓకే.
మీకు ఫోమ్ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇక్కడే కాకుండా ఇక్కడ కూడా ప్లైవుడ్ ఉంటుంది టోటల్లీ. ఇగోండి ప్లైవుడే కాకుండా మీకు ఇప్పుడు మనం ఇది ఓపెన్ చేసినాము, ఇక్కడ మనం ఎగిరి కూర్చుంటారు. ఇక్కడ ఇక్కడ ఒక మధ్యలో ఒక రాడ్ కూడా ఉంటుంది మనకు ఎక్స్ట్రా.
అవును అవును.
ఇది ఇగోండి మీరు కస్టమర్ ఏదంటే ఫోన్లో వీడియోలో కనిపించదు మీకు, ఇక్కడ వచ్చి చూస్తే నేను చూపిస్తాను.
ఓకే, సపోర్టింగ్ కోసము. అవునవును,
ఇక్కడ కూడా రాడ్ సపోర్టింగ్ ఉంటుంది.
సపోర్టింగ్ కోసం. ఓకే.
ఇదిగోండి హ్యాండిల్లో స్టోరేజ్ ఉంటుంది, స్టోరేజ్ కూడా ఫినిషింగ్ సేమ్ ఫ్యాబ్రిక్ ఎంబడే ఫినిషింగ్ ఉంటుంది. ఇది ఇలాంటి క్వాలిటీ మినిమం మార్కెట్లో మీకు ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో ఫార్టీ టూ థౌసండ్లో ఇస్తున్నాము. ఈ సోఫా కమ్ బెడ్ కూడా మీకు సండేడబుల్ పఫీ అనేది ఆఫర్ ఉండదు. ఓన్లీ సోఫా కమ్ బెడ్ వచ్చేసి మీకు ఫార్టీ టూ థౌసండ్ పడుతుంది అన్న.
అన్న దీనికి కూడా వారంటీ ఉంటుందా అన్న మనకు?
ఫోమ్ది ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది అన్న మీకు, Manufacture warranty one year ఉంటుంది
okay. నెక్స్ట్ అన్న?
అన్న. ఇవే కాకుండా మన దగ్గర రెక్లైనర్స్ కూడా ఉన్నాయి. రెక్లైనర్స్లో one two three four five six seven eight models ఉన్నాయి. రెక్లైనర్లో చూడండి, మన దగ్గర ఏ మోడల్ తీసుకున్నా ప్రైస్ ఒకటే ఉంటుంది.
Okay.
Three seater fix one fix one recliner తీసుకున్నారనుకోండి forty three thousand పడుతుంది. అది కూడా మీకు foam five years warranty, two years manu mechanism warranty ఉంటుంది.
ఓకే.
ఓన్లీ సింగిల్ రెక్లైనర్ అనుకున్నారు అనుకోండి, రాకింగ్ రివాల్వింగ్ రెక్లైనర్ ఉంటుంది, సెవెంటీన్ థౌసండ్ పడుతుంది. ఇన్ కేస్ వన్ మోటరైజ్ కావాలన్నారు అనుకోండి ట్వంటీ టూ థౌసండ్ పడుతుంది. లేదు మాకు తక్కువ రేట్లో కూడా సో రెక్లైనర్ కావాలంటే అది కూడా ఉంటుంది మన దగ్గర. ఇక్కడ రండి చూపిస్తాను ఒకసారి. త్రీ సీటర్ ఫిక్స్ ఈ model, one seater fix one manual recliner ఉంటుంది.
Okay.
ఇది మీకు థర్టీ సెవెన్ థౌసండ్ పడుతుంది. Three fix one fix one manual recliner thirty seven thousand పడుతుంది. ఇది only one year manufacture warranty ఉంటుంది అన్న మీకు.
ఓకే.
అన్న నెక్స్ట్ ఏమన్నా?
అని ఇప్పుడు డైనింగ్ చూపిస్తున్నాను. ఈ డైనింగ్లో ఏంటంటే మన దగ్గర డిస్ప్లేలో ఒక ట్వంటీ మోడల్స్ ఉన్నాయి అంతే, మిగతా ఏంటంటే క్యాట్లాగ్ పైన వస్తుంది.
ఓకే ఓకే
ఇప్పుడు ఇది చూడండి, టేక్వుడ్ ప్లస్ ఎండిఎఫ్ ఉంది. ఇదిగోండి, ఇది మనకు వచ్చేసి మోడల్లో కింద ఫ్రేమ్ టేక్వుడ్ ఉంటుంది, ఇది ఎండిఎఫ్ ఉంటుంది, మళ్ళీ ట్వెల్వ్ ఎంఎం గ్లాస్ ఉంటుంది. చైర్లో కూడా టేక్వుడ్ ఎండిఎఫ్ రెండు మిక్సింగ్ ఉంటాయి. దీంట్లో కూడా ఇదొక మోడల్ ఉంది, ఇదొక మోడల్ ఉంది, ఇదొకటి మోడల్ ఉంది.
ఓకే
ఇదిగోండి ఇక్కడ ఇప్పుడు డిస్ప్లేలో అయితే ఫోర్ ఫోర్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర Teakwood plus MDF.
ఓకే.
ఇది వచ్చేసి మనకు ఫోర్ సీటర్ తీసుకుంటేనా మార్కెట్లో minimum thirty thirty two thousand ఉంటుంది. మనం ఓన్లీ ట్వంటీ ఫోర్ థౌజండ్లో ఫోర్ సీటర్ ఇస్తున్నాము. సిక్స్ సీటర్ కావాలంటే
ఏ దీంట్లో ఏ మోడల్ అన్నా తీసుకోండి ఒకటే ప్రైస్.
దీంట్లో ఈ ఫోర్ మోడల్సే కాకుండా ఇంకా నా దగ్గర ట్వంటీ మోడల్స్ ఉన్నాయి ఫోటోలో.
ఓకే
ఫోర్ సీటర్ వచ్చి ట్వంటీ ఫోర్ థౌజండ్ పడుతుంది, సిక్స్ సీటర్ వచ్చి థర్టీ టూ థౌజండ్ పడుతుంది మనకు.
ఓకే
ఓకేనా? దీంట్లో కూడా మన కలర్ ఆప్షన్ ఉంటుంది ఏదంటే. దాని తర్వాత చూడండి, ఇది ఫిక్స్ డైనింగ్. ఇది ఇదిగోండి సీట్ బ్యాక్ కుషన్ ఉంటుంది, చైర్ మొత్తం టేక్వుడ్ ఎండిఎఫ్ మిక్సింగ్ ఉంటుంది.
ఓకే.
ఇది బేస్ కూడా చూడండి, మొత్తం ఫైవ్ బై ఫైవ్ లెగ్స్ ఉంటుంది, మొత్తం టేక్వుడ్లో ఉంటుంది. ఇది ఎండిఎఫ్ పైన ట్వెల్వ్ ఎంఎం గ్లాస్. ఇది ఫోర్ సీటర్ తీసుకుంటే మీకు డిస్కౌంట్ తర్వాత థర్టీ టూ థౌసండ్ పడుతుంది, సిక్స్ సీటర్ అయితే ఫార్టీ టూ థౌసండ్ పడుతుంది. ఇవే కాకుండా మన దగ్గర ఇగోండి సిక్స్ సీటర్ మార్బుల్, ఇగోండి ఇలాంటి ఫుల్ కుషన్లో తీసుకుంటే మనకు వచ్చేసి సిక్స్ సీటర్లో సిక్స్ చైర్స్ వస్తుంది మనకు, ఫైవ్ బై త్రీ మార్బుల్ వస్తుంది. ఇలా తీసుకుంటే మీకు ఫార్టీ నైన్ థౌసండ్ పడుతుంది. ఇన్ కేస్ మనకు ఓన్లీ సిక్స్ చైర్స్ కావాలనుకున్నాం అనుకోండి, హెవీ చైర్స్, ఇగోండి రాజా చైర్స్, ఇగోండి ఇక్కడ ఉంది సిక్స్ సీటర్ డైనింగ్. ఇది మొత్తం టేక్వుడ్లో ఉంటుంది, హెవీ చైర్ ఉంటుంది, మొత్తం ఫైవ్ బై ఫైవ్ లెగ్స్ ఉంటుంది. ఇగోండి ఇది మీకు మార్కెట్లో మినిమం సిక్స్ చైర్స్ ఎంబడి ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ సిక్స్టీ ఫైవ్ థౌసండ్లో సిక్స్ చైర్స్ ఎంబడి ఇస్తున్నాము. లేదు కొంతమందికి ఇట్లా ఫోర్ చైర్ వన్ బెంచ్ కావాలంటే ఫైవ్ థౌసండ్ తగ్గి సిక్స్టీ థౌసండ్ ఫైవ్ థౌసండ్ తగ్గిపోతుంది.
అట్లా కూడా అయిపోతుంది మన దగ్గర.
ఇదే కాకుండా మనకి ఇగోండి లగ్జరీలో రెండు డైనింగ్స్ ఉన్నాయి. ఇగోండి మొత్తం హెవీ వర్క్ ఉంటుంది, బ్యాక్ సైడ్లో కూడా డైమండ్ డిజైన్ ఉంటుంది. ఒకసారి లెగ్స్ చూడండి మొత్తం టోటల్లీ. ఇదే కాకుండా సైడ్లకి ఇగోండి బార్డర్ కూడా ఉంటుంది,
ఓకే
టేబుల్కి సైడ్లో బార్డర్ కూడా ఉంటుంది. ఇది ఆనెక్స్ మార్బుల్ మినిమం మీకు వన్ ల్యాక్ టెన్ థౌసండ్ ఉంటుంది మార్కెట్లో. మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో వచ్చి ఎయిటీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాం మనం.
అన్న ఇప్పుడు మన కస్టమర్స్కి ఈ డైనింగ్తో పాటు వేరే డైనింగ్ విత్ చైర్స్ నచ్చుతాయి.
ఏదైనా ఇవ్వచ్చు. ఇది డైనింగ్ది మన దగ్గర హండ్రెడ్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే.
ఏ మోడల్ తీసుకున్నా మనకు ప్రైస్లో ఒక వన్ టూ థౌజండ్ అటు ఇటు ఉంటుంది. కానీ మినిమం స్టార్టింగ్ వచ్చి మనకు సిక్స్ సీటర్లో ఈ రాజా చైర్స్ ఎంబడి ఫోర్ చైర్ వన్ బెంచ్ తీసుకుంటే సిక్స్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది. సిక్స్ చైర్స్ కావాలంటే సిక్స్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది. ఇన్ కేస్ మీకు ఆనెక్స్ కావాలనుకోండి, ఆనెక్స్ ఎయిటీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది.
ఈ మార్బుల్లో కూడా ఇంకా డిజైన్స్ ఉంటాయన్న మన దగ్గర?
దీంట్లో మనకు ఫిఫ్టీ మోడల్స్ డిజైన్స్ ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఇది ఆనెక్స్లో ఇట్లా టెక్చర్ లాగా కూడా వచ్చింది చూడండి. ఇది ఆనెక్స్లో డిజైన్ ఇది.
ఆనెక్స్లోనే మనకు టెక్స్చర్.
ఓకే
ఇది కూడా మనకు సేమ్ ప్రైస్ పడుతుంది, ఎయిటీ ఫైవ్ థౌసండ్ పడుతుంది six seater after discount. Minimum మీకు మార్కెట్లో sixty one lakh sixty one lakh fifty one lakh thirty thousand అలా అమ్ముతారు.
అన్న, మన దగ్గర డైనింగ్ కూడా వారంటీ వస్తుందా అన్న?
డైనింగ్కి మీకు మార్బల్ తప్ప మొత్తం ఫ్రేమ్కి లైఫ్ టైం వారంటీ ఉంటుంది.
లైఫ్ టైం వారంటీ ఉంటుంది.
పురుగు పడితే ఎప్పుడైనా చేంజ్ చేసేస్తే టైం పడుతుంది, అంటే ఎక్స్చేంజ్ అవుతుంది, రిపేర్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ టేక్వుడ్ కాబట్టి.
ఓకే, నెక్స్ట్ అన్న?
అన్న ఇవే కాకుండా మన దగ్గర సోఫా డైనింగ్స్ కాకుండా కాట్స్ కూడా, మ్యాట్రస్ కూడా ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కాట్స్ ఉన్నాయి. ఎందుకంటే కాట్స్ ఇవాళ రేపట్లో మొత్తం కస్టమర్స్ ఏంటంటే ఆర్డర్ పైన చేయించుకుంటున్నారు. ఇప్పుడు మన దగ్గర ఇవే కాకుండా ఇట్లా ఫుల్ కుషన్ కాట్స్ కూడా ఉంటాయి, హెడ్ బాక్స్ కూడా ఉంటాయి. ఇదేంటంటే ఓన్ ఆర్డర్ పైన చేసిస్తామన్న.
ఎక్కువ కస్టమర్స్ కూడా కస్టమైజేషన్ ప్రిఫర్ చేస్తారు అన్న దీంట్లో.
అందుకోసం ఏంటంటే కార్డ్స్ ఎక్కువ డిస్ప్లేలో పెట్టట్లేము, ఓన్లీ ఆర్డర్ పైన చేసిన. ఇది కూడా మన దగ్గర క్యాట్లాగ్ ఉంటుంది. ఇవే కాకుండా రెడీమేడ్ వార్డ్రోబ్స్, డ్రెస్సింగ్ టేబుల్స్, బీరువాస్.
ఐరన్ అల్మారాస్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఏంటంటే ఏంటంటే కస్టమర్ సోఫాలు డైనింగ్లో మనం ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తాము.
అవునవును.
ఇక కాట్లు కూడా కావాలంటే కొన్ని మాత్రం మనం స్టాక్ పెట్టినాము. ఇక ఇవే కాకుండా మన దగ్గర ఇగోండి మ్యాట్రసెస్
కాట్స్లో మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది అన్న?
అన్న ఫైవ్ బై సిక్స్ ఎండిఎఫ్లో తీసుకుంటే without storage without mattress fifteen థౌసండ్లో start ఉంది. కింగ్ సైజ్ కావాలంటే three thousand extra, in case టేక్వుడ్లో కావాలంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉందన్న,
ఓకే. ఒకవేళ స్టోరేజ్ కావాలంటే ఎక్స్ట్రా ఎంత?
ఫోర్ థౌసండ్ ఎక్స్ట్రా అవుతుంది.
ఓకే.
ఇదిగోండి ఇవే కాకుండా మన దగ్గర మ్యాట్రస్ కూడా ఉంటాయి. ఇదిగోండి మ్యాట్రస్, ఇవి షూ ర్యాక్స్ ఉన్నాయి.
ఇవి షూ ర్యాక్స్ అన్న ఇవన్నీ?
అంటే ఏంటంటే కస్టమర్ వస్తే మళ్ళీ రిటర్న్ పోవద్దు, ప్రతి ఒక్క ఐటమ్ అనేది లేకున్నా కూడా ఒక టూ త్రీ మోడల్స్ అయితే డిస్ప్లేలో పెడతాం అంతే.
ఓకే. అవునవును.
ఏంటంటే హోమ్కి సంబంధించినవి cots, dining tables, sofas, mattresses, pillows, shoe racks, బీరువా, ప్రతి ఒక్క ఐటమ్ అనేది ఉంది మన దగ్గర.
అది షూ ర్యాక్ ఫైబరా ఐరన్ అన్న అది?
ఇది ఫైబర్ది అనేది, ఇది షూరాక్ కాదు, ఇది చిన్న అల్మారి, ఇది మినీ అల్మారి.
ఓకే. ఓకే, మినీ అల్మారా.
ఇవన్నీ ఇక్కడ దీనికి ఒక డ్రా కూడా ఉంటుంది, సుప్రీం కంపెనీది ఉంటుంది, ఫైవ్ థౌసండ్ పడుతుంది.
ఓకే.